హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను మేకల కాడికి అయితే వెళ్తున్నాను. మేకలు మేపుకొని సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళాలి. అట్లానే నేను ఈరోజు మేకల కాడికి అయితే వచ్చిన. ఎందుకంటే నాకైతే పని లేదు. పని లేనందున నేను మేకల దగ్గరికి అయితే వస్తుంటాను, మా తోట తోటలకి మధ్యలోకి. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేకలు వెళ్తున్నాయి, వాటి వెనకాల మనం అయితే వెళ్దాము. మేకలైతే నా వెనకున్న తోటలేకైతే దిగినాయి, మేకలైతే మేస్తున్నాయి. ఇక్కడ కొంచెం భయం అయితే కలిగింది నాకు. కానీ ఏమైందో ఏమో, మనం ఎంత కష్టపడినా మన చేతిలో ఒక్క రూపాయి లేకపోతే ఎంత బాధపడతామో, ఒక ఐదు వందలు లేకపోయినా వెయ్యి రూపాయలు లేకపోయినా అం దానికంటే ఎక్కువైతే బాధపడతాం. అది ఒక భయం అయితే వేసింది నాకు. కానీ దేవుడు ఉన్నాడు, మనం కష్టం చేసుకునే వాళ్ళకి తోడు. అది మన సొమ్ము అయిందనమాట. అది ఫ్రెండ్స్ ఇక్కడ జరిగిన విషయం. నా వెనకుండేది మొత్తం తోటే. అంటే ఈ చుట్టూ ప్రాంతంలో తోటలే అన్నమాట, మామిడి తోటలు. మా తోటతో కలిపి మా తోటల్లో, పక్కన తోటల్లో, అన్ని తోటల్లో అయితే మేకలు అయితే మేపుకుంటుంటాం. నాకు పని లేనప్పుడు నేను అట్లా మేకల దగ్గరికి అయితే వస్తుంటా. నాకు పని ఉన్నప్పుడు నేనైతే మేకల దగ్గర పనికైతే వెళ్ళిపోతాను. మేకల దగ్గరికి ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే వస్తుంటారు. అలా వచ్చినా నేను ఆ రోజైతే మేకల దగ్గరికి వచ్చినాను అనమాట. అంటే ఒక్క భయము, అది ఏమనుకుంటున్నారా అయితే చెప్తాను. తోటను ఒకసారి ఫుల్గా చూసేయండి. మొత్తం ఎక్కడ రోడ్డు అనేది కనపడదు, ఏదనేది కనపడదు, మొత్తం తోటలే అనమాట. ఈ తోటలల్లో ఎక్కడ ఏది చిన్న వస్తువు పడినా ఇంకైతే కనబడదు. మళ్ళీ మన మనం ఆశ అనేది వదులుకునేయాలి. ఎందుకంటే కింద చెత్త ఆకు మొత్తం అట్లే కప్ కప్పేసి ఉంటుంది అనమాట. మీకు తోటనైతే ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే నా వెనకున్నది తోట మీకైతే అర్థం కాదు. చూపిస్తూ నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, చూడండి. ఏం భయం అంటే ఆ భయం గురించి కూడా మీకు. అదే ఫ్రెండ్స్ ఇక్కడ తోటలో జరిగింది. నేనైతే భయపడినాను అట్లే, ఏమిరా మనకి ఈ విధంగా అయింది, మనం మరిచినట్టు వచ్చినామే ఇంటి దగ్గర నుండి అని భయం అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ తోట. ఈ ఈ చుట్టూ ఉండేది తోట అన్నమాట, మొత్తం తోటలే. నేను ఈ తోటలు మొత్తం తిరిగినాను. మేకలు మేస్తూ వెళ్తూ ఉంటాయి కదా, అప్పుడు తిరిగి తిరిగి వాటితో పాటు వెళ్ళిన. వాటికి మేకలకి మేత కూడా మామిడి చెట్లల్లో ఆల్రెడీ వీడియోలో కూడా మీకైతే చూపించినాను. మామిడి చెట్లలో భజన అనే ఆకు అనేది ఉంటుంది. ఆ ఆకుని మానులెక్కి వాటిని కొట్టి కూడా వేసినాను. అవి మేసినాయి. అక్కడ దారి కనపడుతుంది కదా, ఆ దారి అంతా కటమనమాట. ఆ పక్క వెళ్తే పొలాలు, ఆ పొలాలు పొలాలకైతే వెళ్ళకూడదు, అది వేరే వాళ్ళది. వాళ్ళు చూసినారంటే తిడతారు మన వాళ్ళని. కాబట్టి ఆ కటవల మధ్యలో కూడా మేసినాయి అన్నమాట. పెద్ద కటవ అది, మన అడవిలాగా ఉంటుంది కటవ. ఆ కటవంతా కూడా మేసినాయి. మేసేటప్పుడు నేను అక్కడికైతే వెళ్ళినాను. ఆ పక్క పొలాలకి కూడా పోయి నిలబడి వాటిని వంగి రాళ్ళు కూడా తీసుకొని వాటిని తరిమినాను అనమాట. తరిమేటప్పుడు రాళ్ళు తీసుకుంటాం, ఆ రాళ్ళు కూడా వేసినాము. వంగి రాళ్ళు ఎత్తినాను. అన్నీ చేసిన అన్నీ చేసినా కానీ నా కష్టం అనేది ఎక్కడికి పోదు. కుక్క అయితే వెనకాల వస్తూ ఉంది, అది నేను వీడియో చేస్తూ ఉంటే అరుస్తూ ఉంది. అక్కడ పోతుంది చూడండి కుక్క. ఇదన్నమాట కటవ. ఈ కటవలో ఆ పక్క తిరిగినా ఈ పక్క తిరిగినా మామిడి చెట్లు ఎక్కి ఆ భజన మండలు కూడా నరికి మే మేకలకైతే వేసినాను. ఆ పక్క కటవకు ఆ పక్క పోయి దాటుకొని వెళ్ళి ఇది కటవ. కటవ చూడండి ఎట్లుందో చూపిస్తాను మీకు, ఎట్లుందో చూడండి కటవ. ఈ కటవలో మేస్తాయి అన్నమాట మేకలు. ఇక్కడ మాడి చెట్టు కూడా ఒకటి పడిపోయి ఉన్నది గాలికి. ఈ కటవలో మేస్తాయి అవి. ఆ ప ఆ పక్క పొలాలకి వెళ్తాయని నేనైతే ఆ పక్క కూడా వెళ్ళినాను. వెళ్ళినా కానీ వాటిని తరిమిన రాళ్ళు తీసుకొని ఇలా చేసినాను అనమాట నేను. కానీ ఇక్కడికి వచ్చినాక, ఈ దారిలోకి వచ్చినాక అక్కడ కంప ఉంది చూడండి. ఆ కంప దగ్గరకు వచ్చినాక నాకైతే కొంచెం భయం అనిపించింది. ఆ భయం అనేది ఇప్పుడు మీకైతే చెప్తాను, ఏ ఎందుకు వచ్చింది భయం అనేది. అదే ఫ్రెండ్స్ ఇక్కడ జరిగిన ఒక విషయం అయితే.
ఏం లేదు, నేనైతే ఇంటి దగ్గర నుండి ఐదు వందల రూపాయల నోటు మీకు షార్ట్ వీడియోలో పెట్టున్నాను. ఐదు వందల రూపాయల నోటు పాకెట్లో వేసుకున్నా, ఎందుకంటే ఇంటి ఖర్చులు ఖర్చులకి తీసుకురావడానికి పాకెట్లో వేసుకున్నా. కానీ ఇంటి ఖర్చులకైతే దాన్ని యూజ్ చేయలేదు, అట్లే జోబి పాకెట్లోనే పెట్టేసుకున్నాను. అది అట్లే మర్చిపోయినా. ఇంత లోపల టైం అయింది. టైం అయ్యే లోపల మేకలను తీసుకొని నేను భయం బయలుదేరేసినాను. ఈ పాకెట్లో డబ్బు ఉండేది అయితే నేనైతే చూడలేదు. అప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేనైతే డబ్బులు డబ్బుల్ని గమనించుకోలేదు. ఈ తోట మొత్తం ఆ పక్క తోటల్లో అంతా మొత్తం అయితే మేపినాను అనమాట. మేపి చెట్లల్లో భజన అనేది ఉంటుంది. మీకు ఇప్పుడు ఉదాహరణకు ఒకటైతే చూపిస్తా. ఇక్కడ భజన అనేది మామిడి చెట్లలో ఉంటాయి. మా మేకలు అయితే నాతో పాటు వస్తూ ఉంటాయి. నేను నేను ఎక్కడ వీడియో చేస్తే ఎక్కడికైతే వచ్చేస్తూ ఉంటాయి. ఎంత దూరం అయినా మేపినా మేసుకుండేదానికి అవి వెళ్ళినా కానీ తిరిగి నన్ను గమనించుకుంటూ నా వెనకనే వచ్చేస్తాయి. భజన అనేది మీకైతే చూపిస్తా. ఇక్కడ ఉంది చూడండి భజన, అక్కడ ఉంది గుబురుగా ఉంది చూడండి, అదే అన్నమాట భజన. ఇంకా క్లారిటీగా మీకైతే చూపించాలంటే ఇక్కడ చూపిస్తాను. ఇదన్నమాట భజన అనేది. ఇది భజన. వీటిని కూడా ఇంచి మేకలకైతే వేసిన, ఆ తర్వాత ఆ పక్క వెళ్ళిన, ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఈ పాకెట్లో డబ్బు అయితే నేనైతే అసలు నాకైతే గుర్తులేదు. ఈ భజన అంతా నరికేసినాను. మీకు అసలు విషయం అయితే ఇంకా చెప్పలేదు, ఇప్పుడైతే చెప్తాను. ఇంట్లో డబ్బు అయితే పాకెట్లో వేసుకున్నాను, అది అట్లే మర్చిపోయినా నేను. ఐదు వందల రూపాయలు, ఒక్క రూపాయి కూడా కాదు, ఒక రూపాయి అయినా ఎంతో బాధపడతాము. ఒక రూపాయి దారిపోతే బాధపడుతుంటాము మనం, ఎవరైనా అంతే. అట్లా అదేవిధంగా ఈ ఐదు వందల రూపాయలు పాకెట్లు వేసింది నేనైతే గుర్తే లేదు నాకు, పూర్తిగా మర్చిపోయినా. ఇంతలో టైం అయ్యే లోపల మేకలు అనేది ఇప్పుకొని బయలుదేరి వచ్చేసినాను. ఒంటి గంటకి మేకలు అయితే ఇప్పుతాము. ఆ మేకలు ఇప్పుకొని నేనైతే వచ్చేసినాను. వచ్చేసి ఈ పనులు మొత్తం మీకు ఇంతకుముందు చెప్పిన పనులు మొత్తం చేసిన చేసి ఇక్కడికి వచ్చిన ఈ కంప అనేది చూపించినాను కదా, ఇక్కడ ఉంది చూడండి కంప, ఇక్కడ ఉంది కంప, కనబడుతూ ఉంది కదా.
ఇక్కడ ఉంది కంప. ఇక్కడ ఏంది అనుకుంటారా, వాటర్ బాటిల్ అది. అక్కడ నుండి వాటర్ తీసుకొని వస్తాం. ఇక్కడ ఎక్కడ వాటర్ అనేది దొరకదు. మోటార్లు ఉన్నాయి, టయానికి కరెంటు కాబట్టి మనకి ఆ టయానికి కరెంట్ అయితే ఉండదు. మోటార్ వదులుకొని నీళ్ళు తాగడానికి కూడా. అది బాటిల్ అయితే ఏంది అక్కడ చెక్కి ఉండడు అనేసి మాత్రం అనుకోవద్దండి. ఇక్కడ చెక్కి పెట్టుకోండా నేను బాటిల్ని. ఈ కంప దగ్గరకు వచ్చి పాకెట్లో చెయ్యేసినాను. చెయ్యేస్తే ఐదు వందల రూపాయల నోటు అయితే వస్తూ ఉంది. పాకెట్ని చూస్తే ఐదు వందల రూపాయల నోటు అట్లే ఉంది. అప్పుడైతే నాకు ఆ గుండె నా చేతిలో లేదు, నా మనసు నా నా దగ్గర అయితే లేదు, నా గుండె నా నాలోనే లేదు. అలా అయింది ఆ రోజు అయితే. ఇంత దూరము వంగినాను, రాళ్ళు తీసినాను, మానులు ఎక్కినా అక్కడైతే వంగాలి, కిందకి దిగాలి, ఆ చే వంగి ఆ మండలు ఎత్తాలి, ఆ మండలు ఎత్తి మేకలకి పెట్టాలి. అన్ని విధాల ఎన్ని విధాల చేయాలో అన్ని విధాల నేనైతే వర్క్ అయితే చేసినాను ఆ రోజు. కానీ నోటు మాత్రం అలానే ఉంది, కింద జారలేదు, కింద ఊడలేదు, కింద పడలేదు, అలానే ఉంది. ఎట్లా పెట్టినానో అలానే ఉంది. ఇంతకుముందు అది గ్రీన్ షర్టు, ఈ షర్ట్ కాదు. అప్పుడు నాకు గుండె జల్లనింది. ఆ జల్లనడంతోనే ఆ డబ్బుని తీసుకొని కళ్ళకైతే అద్దుకున్నాను. ఇంత పనులు చేసి కూడా మన పాకెట్లోనే ఉంది డబ్బు, కింద పడలేదు, ఎక్కడ ఊడలేదు, ఎక్కడ జారిపోలేదు అనే ధై ధైర్యం అయితే కలిగి నాలోనే నేను ఆ ధైర్యాన్ని నింపుకొని భయాన్ని వదిలి ఉన్నాను. అప్పుడే చేసిన ఆ షార్ట్ వీడియో అనేది ఇక్కడే ఈ ఇదే ప్లేస్లోనే చేసినాను అన్నమాట ఆ షార్ట్ వీడియో. ఆ షార్ట్ వీడియోతో నేను ఎంతో సంతోషపడతా ఉండా. మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చినారు నా సబ్స్క్రైబర్లు కానీ ఇంకా ఉన్నవాళ్ళు కానీ అందరూ కూడా చల్లగా ఉండాలి. ఆ దేవుడి దయ వల్ల మీరు చల్లగా ఉంటేనే నేను చల్లగా ఉంటాను. మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చినారు, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చినారు. మీరందరూ చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటుండా. మీరు చల్లగా ఉంటేనే నేను చల్లగానే ఉంటాను. అదే ఫ్రెండ్స్, ఆ డబ్బును చూస్తే నాకైతే అప్పుడు ధైర్యం అనేది వచ్చింది. అదే ఫ్రెండ్స్, అది ఊరికే వచ్చిన డబ్బు కాదు, ఒకరిని యామారిస్తే వచ్చిన డబ్బు కాదు, ఒకరిని మోసం చేసి తీసుకున్న డబ్బు కాదు. నేను ఎర్రటి ఎండలో మాసిపోయిన బట్టలతో కష్టపడి సంపాదిస్తే కూలి చేసి వాళ్ళు ఇచ్చిన డబ్బు అది డబ్బు ఆ డ అది అలా కష్టపడి ఈ చెమట ఓర్చి కష్టపడిన డబ్బు కాబట్టి అది అలానే నేను ఎన్ని ప్రయత్నాలు ఎన్ని పనులు చేసినా ఆ డబ్బు అట్నే నా ఒంటికే ఖర్చుకొని ఉండింది.
నా చెమటకే కరుచుకొని ఉండింది. అది ఆ రోజు జరిగిన భయంకరమైన భయం అనేది. ఆ డబ్బు పోయింటే వారమైనా నెల అయినా నేనైతే భోజనం చేసిండేవాడు కాదు. కానీ ఒక్కరోజు జీ ఒక్కరోజు బతుకు అనేది నాకు పోయి ఉంటుంది. ఎందుకంటే ఐదు వందలు ఖర్చు పెడితే ఒక వారం రోజులు మాకు గడిచిపోతుంది. ఇది కూరగాయలు అవి ఇవి మార్కెట్కి వెళ్ళి ఐదు వందలు తెచ్చుకుంటే ఒక వారం పది రోజులు గడిపేస్తుంటాం. ఇంట్లో నలుగురు ఐదు నలుగురు ఉన్నాం మేము. అందరూ నలుగురు ఒక వారం పది రోజులు మాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఆ ఐదు వందలు పోయి ఉంటే ఆ రో వారం పది రోజులు జీవనమే పోయి ఉండేది ఆ రోజు ఆ ఐదు వందలతో. అది ఫ్రెండ్స్ ఆ రోజు జరిగిన ఇది. నేను కష్టపడిన సొమ్ము ఎక్కడికి పోదు అంటుంటారు పెద్దలు. మనం కష్టపడిన సొమ్ము ఎక్కడికి పోదు, మనతోనే ఉంటుంది అని పెద్దలు అంటుంటారు. అది ఇది నిదర్శనం అన్నమాట. ఎందుకంటే నేను కష్టపడిన సొమ్ము కాబట్టి నాతోనే ఉండింది, అది కింద పడిపోలేదు, పైన ఊడిపోలేదు. ఎందుకంటే నేను ఒకరిని మోసం చేయను, ఒకరిని మోసం చేసి తీసుకురాను. నా సొంత డబ్బులతో కష్టపడి సొంతంగా తీసుకొచ్చుకుంటాను కానీ కష్టపడి తెచ్చుకుంటాను కాబట్టి నా డబ్బులు నాతోనే పెట్టుకుంటాను. ఒకరికి నేను ఒక్క రూపాయి కూడా మోసం చేసి మాత్రం రాను. నేను ఒక అంగడికి వెళ్ళినా, షాప్కి వెళ్ళినా, ఒక ఇడ్లీ అంగడికి వెళ్ళినా, బోండా తీసుకున్నా, వడ తీసుకున్నా, ఒక గుండు సూది తీసుకున్నా, ఆ ఒక రూపాయి వాడికి ఇవ్వాలంటే ఆ మరుసటి రోజే తీసుకొని పోయి లేదా ఇంటికి వచ్చి మళ్ళీ తీసుకొని పోయి ఇచ్చేసి వస్తాను. అందుకని ఆ ఐదు వందలు నాది ఎక్కడా పోలేదు, నాతోనే ఉండింది. నేను నా జోబిలోనే నా పాకెట్లోనే ఉండింది. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే విషయం తెలియాలనే మీకైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదే ఫ్రెండ్స్, ఎలాగో నా కష్టం నాతోనే ఉంది, నేను హ్యాపీ అయినాను. లేదంటే ఆ రోజు వారం రోజులు, ఆ రోజే కాదు వారం రోజులైనా కడుపుకి కూడనేది లేక అదే ఆలోచనతోనే అదే విధంగా బాధపడుతూ ఉండేవాడిని. ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను ఏమి అట్లా ఉన్నావు అట్లా ఉన్నావు అనేవాళ్ళు. అలా జరిగిండేది. కానీ దేవుడు ఉన్నాడు, కష్టం నాతోనే ఉంది. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఆల్రెడీ మీకైతే ఈ తోట మొత్తం చూపించున్నాను. ఒక్క రూపాయి పడినా ఎవరు తీసుకోలేరు.
భూమి దున్నేవాడు కూడా తీసుకోలేడు. ఈ సొంత భూమికి సొంత కల్లోడు కూడా తీసుకోలేడు. అది మట్టిలోనే కలిసిపోవాల్సిందే. ఎందుకంటే మొత్తం చెత్త చెదారం గడ్డి మండలు మొత్తం కనిపిస్తుంది ఉంటుంది. ఈ భూమిని దున్ని దున్నితే కూడా ఆ డబ్బు అనేది కనబడదు. అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.